అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి నువ్వే కావాలి 6వ భాగం. మరి కథలోకి వెళ్దామా? ఆ పిల్లని చేసుకోనని నాకు మాట ఇవ్వు. సారీ, ఇవ్వను. నా మాట మీద గౌరవం లేని నిన్ను చదివించడానికి నేనెందుకు ఖర్చు పెట్టాలి? నువ్వు చెప్పిన పిల్లని పెళ్లి చేసుకుంటేనే చదివిస్తానని చిన్నప్పుడే షరతు పెట్టి ఉండవలసింది. నేను చెప్పిన పిల్లనే చేసుకోమని అంటం లేదు. నీ ఇష్టం వచ్చిన పిల్లనే చేసుకో, వేరే జాతి పిల్ల కాకపోతే సరి. ఆ షరతైనా పెట్టవలసి ఉండవలసింది అప్పుడు. అవును, అది నా బుద్ధి పొరపాటు. ఇప్పుడు ఆ షరతు పెడుతున్నాను. సారీ, నీ షరతు ఒప్పుకోలేను. అయితే చదువు మానేస్తావా? మానేయను. నువ్వు డబ్బు ఇవ్వనవసరం లేదు. బాగా ఆలోచించి అంటున్నావా? ఇందులో ఆలోచించడానికి ఏముంది, లాజికల్ కాన్సిక్వెన్స్ అన్నాడు కామేష్. అయితే తక్షణం బయటికెళ్ళు అని అరిచాడు నరసింహారావు. ఏమండి ఊరుకోండి, ఏమిటిది అరిచింది కళ్యాణి. గెట్ అవుట్ క్విక్ అన్నాడు మళ్ళీ నరసింహారావు. అందరినీ ఇంట్లోంచి పొమ్మని మీరొక్కరే ఉంటారా? ఏమిటి అన్యాయం? చదువు పూర్తయిన తర్వాత ఎప్పుడో ఎవరినో పెళ్లి చేసుకుంటాడని ఇప్పుడు ఇంట్లోంచి వెళ్ళమంటారా? అతనికి కుర్రతనం అయితే మీకునా? అన్నయ్య కదా, అంత నిష్కర్షగా ఎందుకు మాట్లాడటం? అప్పుడు చూద్దాంలే అన్నయ్య అంటే పోలేదు అన్నది కళ్యాణి. కామేష్ నవ్వుకున్నాడు. అన్నయ్యను అలా మోసం చేయటం నాకు ఇష్టం లేదు. ఆ అమోఘాన్ని నేను పెళ్లి చేసుకోవటం నిశ్చయం అన్నాడు. ఇక్కడే ఉండి నా కోపం తెప్పించకు అన్నాడు నరసింహారావు పళ్ళు పటపటా కొరుకుతూ. కామేష్ తన గదిలోకి వెళ్ళిపోయాడు. కళ్యాణి వంటింట్లోకి వెళ్ళింది. పావుగంట తర్వాత కామేష్ వచ్చి వస్తాను వదినా అన్నాడు. అతని చేతిలో తోలు పెట్టే సంచి చూసి, ఏమిటిది, ఎక్కడికెళ్తావు? ఏదో కోపంలో మీ అన్నయ్య అంటే నువ్వు మూటాముల్లే తీసుకుని బయలుదేరాలా అంది. కామేష్ నవ్వి, అన్నయ్య సంగతి నీకు తెలుసుగా, ఎందుకు ఇంకా గొడవ, వస్తాను అన్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు? ప్రస్తుతం నా స్నేహితుడి గదికి, తర్వాత నీకు ఫోన్ చేస్తాను అని గబగబా వెళ్ళిపోయాడు కామేష్. కళ్యాణి హాల్లోకి వచ్చింది. గది తలుపు దగ్గర నిలబడి అత్త మామ దిగులుగా చూస్తున్నారు. అరగంట తర్వాత నరసింహారావు భోజనానికి వచ్చాడు. కళ్యాణి, కామేష్కి నువ్వు డబ్బిచ్చావంటే ఊరుకోను, తెలిసిందా? నేను లేనప్పుడు వాడిక్కడికి రాకూడదు, జాగ్రత్త అన్నాడు. కళ్యాణికి చిర్రెత్తింది. మీ తమ్ముడు అంత అభిమానం లేనివాడు కాదు, మీరు రావద్దన్న తర్వాత జయంతి గుమ్మం దొక్కిందా అంది. గుడ్, ఎవరూ నానవసరం లేదు అన్నాడు చేయగడుక్కుంటూ. ఇక మధ్యాహ్నం 1 గంటకు టెలిఫోన్ మోగింది. కళ్యాణి హాల్లోకి వెళ్ళి రిసీవర్ తీసుకుని హలో అంది. కళ్యాణ? అవును, ఎందుకు అడిగింది. గుండె దడదడమంటోంది. నీ పక్కన ఎవరైనా ఉన్నారా? లేరు. నిన్న నువ్వు అలా హఠాత్తుగా వెళ్ళిపోతే నా మీద కోపమా?
ఏం చేస్తున్నావు? పడుకున్నాను. రిసీవర్ని కోపంతో చూసింది కళ్యాణి. టపీమని పెట్టేయాలనిపించింది. అతని మాటలు వినాలని, అతనితో మాట్లాడాలని తనకెందుకుండాలి? కళ్యాణి, ఏమిటి? ఈవేళ వస్తావా? రాను, ఇక ఎప్పుడూ రాను. అంత కఠినంగా నిర్దయగా మాట్లాడతావెందుకు? నువ్వు రాకపోతే నేను ఎలా బతకటం? ఈ 7 ఏళ్ళు ఎలా బతికావో అలాగే. ఈ 7 ఏళ్ళు నువ్వు వస్తావనే ఆశతోనే బతికాను. ప్లీజ్ నన్ను ఇలా వేధించకు, నేను రాను రాను అని రిసీవర్ పెట్టేసింది కళ్యాణి. చరచర వంటగదిలోకి వెళ్ళి తలుపు మూసి పడుకుంది. ఎందుకో తెలియదు, దుఃఖం పొంగి పొంగి వస్తోంది. ఎంత ఆపుకుందామనుకున్నా ఆగటం లేదు. ఏడుస్తూనే నిద్రపోయింది. 3 గంటలప్పుడు మళ్ళీ టెలిఫోన్ మోగింది. అతనే రెడ్డి మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు. గట్టిగా చివాట్లు పెట్టాలనుకుంటూ రిసీవర్ తీసుకుని ఏమిటి అడిగింది. నేనని నీకెలా తెలుసు అడిగాడు నరసింహారావు అవతల నుంచి. కళ్యాణి నాలిక కొరుక్కుంది. ఇంకెవరు ఫోన్ చేస్తారు ఇంట్లో మీరు లేనప్పుడు అంది. కళ్యాణి, నేను ఇవాళ ఢిల్లీ వెళ్తున్నాను నైట్ ప్లేన్లో. నా బ్యాగులో సామాన్లు సర్దుంచు, నేను 6:30కి ఇంటికి వస్తాను. 7 గంటలకల్లా ఇంట్లోంచి బయలుదేరాలి. నీకు ఢిల్లీ నుంచి ఏమైనా కావాల్సి ఉంటే నేను వచ్చేలాగా జాబితా తయారు చేసుంచు. నాకేమీ అవసరం లేదు అని రిసీవర్ పెట్టేసి వెళ్ళి భర్త సామాన్లు జిప్ బ్యాగులో సర్దటం ప్రారంభించింది. 5 గంటలప్పుడు మళ్ళీ టెలిఫోన్ మోగింది. హలో, నేను. కళ్యాణి నిట్టూర్చింది. అతను మళ్ళీ ఫోన్ చేస్తాడని అనుకుంటూనే ఉంది. ఎందుకు మాటి మాటికి ఫోన్ చేస్తావు అడిగింది. నీకోసం, నిన్ను చూడటానికి అవకాశం లేకపోయినా నీ గొంతైనా విందామని. నువ్వు ఇలా తరచూ ఫోన్ చేస్తుంటే నేను చిక్కుల్లో పడతాను. రెడ్డి నవ్వాడు. ఆ మాత్రం బుద్ధి నాకు లేదు. మీ అయ్యగారు రిసీవర్ తీస్తే అమ్మగారున్నారా? మా షాప్కి చుట్టూ చెంగాయి చీరలు మంచి వచ్చాయి, అమ్మగారు అడిగారు సార్ అంటాను అన్నాడు. కళ్యాణి నవ్వి, నీ తెలివికి మెచ్చుకుంటున్నాను కానీ ఇలా ఊరూరికే ఫోన్ చేయకు అంది. నువ్వు వస్తే కనిపిస్తే నేను ఎందుకు ఫోన్ చేస్తాను? ఆ మాటల్లో ఎంత లాలన, ఎంత ప్రేమ. తీగలో దూరి అతని దగ్గరికి పోవాలనిపించింది. ఇంట్లోనే ఉంటావా అడిగింది రహస్యంగా. ఆ, కాచుకుంటాను, వీలైతే వస్తాను అని రిసీవర్ పెట్టేసింది. ఇక 6 గంటలకు నరసింహారావు హడావిడిగా వచ్చాడు. స్నానం చేసి బట్టలు మార్చుకుని భోజనం చేసి ఎయిర్పోర్ట్కి వస్తావా అడిగాడు భార్యని. వస్తాను అని బయలుదేరింది. తనే డ్రైవ్ చేసింది కారు. విమానం బయలుదేరిన తర్వాత 7:30కి ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరింది. రెడ్డి ఇంటికి వెళ్దాం వద్దా అని ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తోంది. రెడ్డిని తను అలా కలుసుకోవటం వల్ల తన జీవితంలో చిక్కుల్లో పెట్టుకుంటున్నానని తెలుసు. వెళ్ళి చెప్తే సరి, తనను మర్చిపోమని, తన మీద ఆశ పెట్టుకుని జీవితం నాశనం చేసుకోవద్దు అని.
ఇక చీకట్లో వసారాలో కూర్చుని సిగరెట్ తాగుతున్నాడు రెడ్డి. దీపం లేకపోతే ఇంట్లో లేవనుకున్నాను అంది కళ్యాణి. నువ్వు లేనిది దీపం వెలిగించే ప్రయోజనం ఏమిటి? నాకేమీ కనిపించదు. నువ్వు వచ్చిన తర్వాత దీపం ఎందుకు అంటే అడిగింది. మొహం ఎర్రబడ్డది. నువ్వే దీపం, నువ్వే వెలుగు. నిన్ను తప్ప నేను ఇక దేన్ని చూడను. నాకు దీపం ఎందుకు? బలవంతాన నవ్వింది కళ్యాణి. వినటానికి బాగుంది, కానీ నీతో సీరియస్గా మాట్లాడటానికి వచ్చాను అంది. ఏమిటి? నువ్వు మాటి మాటికి ఫోన్ చేయటం బాగాలేదు. నా భర్తకు తెలిస్తే నేను చిక్కుల్లో పడతాను. ఏం చేస్తాడు? ఇంట్లోంచి గెంటేస్తారు. క్రిస్టియన్ పిల్లను పెళ్లి చేసుకుంటానన్నందుకే తమ్ముడిని ఇంట్లోంచి పొమ్మన్నారు. నిజమా? తెలిస్తే నిన్ను ఇంట్లోంచి పొమ్మంటారా? క్షణం కూడా ఆలోచించకుండా సందేహించకుండా వెళ్ళగొడతారు. అయితే రోజుకి 20 సార్లు ఫోన్ చేస్తాను నీ భర్త ఇంట్లో ఉండగా. అలా పొమ్మని మనిషితో నువ్వెందుకు ఉండాలి? హాయిగా ఇక్కడికి వచ్చేయి. వచ్చేసి నీ ఉంపుడు గత్తిగా ఉండమంటావా? ఏమిటా మాట? డైవర్స్ తీసుకో, మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు రెడ్డి సీరియస్గా. తమాషా చాలు కానీ సీరియస్గా చెప్తున్నాను, ఇకెప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయకు, నేను మళ్ళీ ఇక్కడికి రాను, మనం కలుసుకోకూడదు అంది. నిలుచునే మాట్లాడుతున్నావు, లోపలికి వచ్చి కూర్చో. నేను రాను, వెళ్ళిపోవాలి. కళ్యాణి ఆ మాట అనగానే చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లాడు. కిటికీలోంచి లేత వెన్నెల పడుతోంది గదిలో. కళ్యాణి, ఇటు చూడు, నా వైపు తిరుగు అంటూ ఆమె గడ్డం పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు. ఆమె కళ్ళల్లోంచి నీళ్లు జలజల రాలాయి. కళ్యాణి, ఎందుకు దుఃఖం? ఏడవకేం చేయమంటావు? నువ్వు ముట్టుకుంటే చాలు నా ఒళ్ళు మైనంలా కరిగిపోతోంది, రక్తం పరవళ్ళు తొక్కుతోంది. తప్పు తప్పు అని నా అంతఃకరణ ఒకవైపు ఘోష పెడుతోంది. కళ్యాణి, నీకొకటే అంతఃకరణ, అది నీ ప్రేమ అన్నాడు ఆమె రెండు భుజాలు పట్టుకుని దగ్గరికి లాక్కుని. ఆమె రెండు చేతులు అతని మెడ చుట్టూ వేసి అతను ఒంటికి వేళ్లాడుతూ, రెడ్డి, ఇప్పుడు తెలుస్తుంది మా వాళ్ళని ఎదిరించి నిన్ను పెళ్లి చేసుకోకపోవటం వల్ల ఏం పోగొట్టుకున్నానో అంటూ పెదిమలు అందించింది. 7 ఏళ్ల ఎడబాటు వల్ల మన ప్రేమ ఇంకా తీవ్రమైందంతే, నువ్వేం పోగొట్టుకోలేదంటూ ఆమెను ఎత్తుకుని వసారా తలుపు గడియపెట్టి లోపలికి పడగదిలోకి తీసుకెళ్లాడు. 9:30కి కళ్యాణి లేచింది. అత్తగారు మామగారు ఒంటిగా ఉన్నారు అంది. మీ ఆయన ఏమయ్యాడు? ఈ పాటికి ఇంటికి వచ్చి ఉండడా? ఊరికెళ్ళారు. తిరిగి ఎప్పుడొస్తారు? వారం రోజులకి. అయితే ఈ వారం రోజులు నేను సెలవు తీసుకుంటాను. ఎందుకు? రాత్రిళ్ళు నువ్వు నాతో ఉండటానికి ఎలాగూ వీల్లేదు. ఇలా గంట 2 గంటలో ఉండి వెళ్ళిపోతే తర్వాత నేను భరించలేకుండా ఉన్నాను. నువ్వు పొద్దున్నేరా, ఇక్కడే భోజనం చేసి రాత్రి ఇంటికి వెళ్దు కానీ ఇదే ఈ వారం రోజులు మన ప్రోగ్రాం అన్నాడు రెడ్డి. అతని జుట్టు సర్దుతూ, అలా రోజు ఇక్కడికి వస్తూ ఉంటే ఎవరైనా చూడరా అంది. ఇక్కడ ఎవరున్నారు చూడటానికి? ఈ ప్రాంతాలు ఉన్నవాళ్ళు ఎవరి జోక్యానికి రారు. తమ సంగతి తప్ప ఇంకోటి పట్టదు వాళ్ళకి. నువ్వు కాదనక వచ్చి తీరాలి. ఎలా రెడ్డి? అత్తగారికి మామగారికి రోజు ఏమని చెప్తాను? ఏదో ఒకటి ఆలోచించు, అవకాశం పోగొట్టుకోకూడదు. రోజు రావటం సంగతి తర్వాత చూద్దాం, రేపొద్దున వస్తాను అంది కళ్యాణి.
పగలంతా రెడ్డితో గడిపి రాత్రి 9 గంటలకు ఇంటికి వెళ్తోంది కళ్యాణి. అన్నం తిని పక్క మీద పడుకోగానే కళ్ళు మూతపడేవి. సుఖమైన మొద్దు నిద్ర పట్టేది. పొద్దున్న తృప్తితో, సంతోషంతో, ఆశతో నిద్ర లేచేది. త్వరగా ముస్తాబై రెడ్డింటికి వెళ్ళాలని పడక గదిలోంచి నీళ్ల గదిలోకి, నీళ్ల గదిలోంచి పడక గదిలోకి పరిగెత్తేది. ఒక్కొక్క రోజు గడిచిన కొద్దీ ఒక్కొక్క ఏడాది వయసు తగ్గినట్టుగా చిన్నదవుతున్నట్టుగా ఫీల్ అవుతోంది. హుషారు, శక్తి ఎక్కువ అవుతున్నాయి. అద్దంలో చూసుకున్నప్పుడు తనకే ఆశ్చర్యంగా ఉండేది, అంత అందంగా ఉన్నానా అని. వారం రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఇక నీలో ఏదో మార్పు వచ్చింది నేను ఊళ్ళో లేని ఈ వారం రోజుల్లో అన్నాడు నరసింహారావు ఢిల్లీ నుంచి తిరిగి వచ్చిన రోజున. మార్పా? ఏం మార్పు? ఇంకా అందంగా తయారయ్యావు, కళ్ళు అదో రకంగా మెరుస్తున్నాయి, చాలా సంతోషంగా కనపడుతున్నావు. మీరు మరీను ఉన్నట్టుండి కొత్త అందం ఎక్కడి నుంచి వస్తుంది అంది. ఇక మధ్యాహ్నం రెడ్డి ఫోన్ చేసి సాయంకాలం వస్తావా అడిగాడు. ఇక వీలుండదు, తరచూ నీ దగ్గరికి వస్తే ఆయనకి తెలియక మాందో, ఇప్పటికే అనుమానం కలిగినట్టుంది. ఏమన్నా అన్నాడా? ఏమీ అనలేదు, నువ్వు కంగారు పడకు, వీలైనప్పుడు వస్తాను, 6:30 వరకు చూడు, తర్వాత కాచుకోకు చెప్పింది కళ్యాణి. ఆ రోజు సాయంకాలం 5:30 కల్లా నరసింహరావు ఇంటికొచ్చాడు. ఇంకొక అరగంటలో మనం బయలుదేరాలి, తయారవు త్వరగా. ఎక్కడికి అంది. బార్ అసోసియేషన్ వాళ్ళం లా మినిస్టర్కి డిన్నర్ ఇస్తున్నాం. అబ్బా మీరు వెళ్ళండి, నేను రాలేను. ఏ అడిగాడు విసుగ్గా. బద్ధకంగా ఉంది. బద్ధకంగా ఎందుకుంది? ఒంట్లో బాలేదా? తలనొప్పిగా కూడా ఉంది. అదేమిటమ్మా, వాడు ఊళ్ళో లేని వారం రోజులు ఇంటి పట్టున ఉండకుండా తిరిగావు, వాడు డిన్నర్కి రమ్మంటే బద్ధకంగా ఉందంటావే అన్నది అత్తగారు వసారాలో నిలబడి. కళ్యాణి కంగారు పడి భర్తను చూసింది. తమ మాటలు అత్తగారు వింటుందని అనుకోలేదు, వినపడేలా ఇలా అంటుందని అనుకోలేదు. నేను రావాలని మీకుంటే తప్పకుండా వస్తాను అంది కళ్యాణి. ఇంటి పట్టున ఉండకుండా ఎక్కడ తిరుగుతున్నావు ఈ వారం రోజులు? కళ్యాణి బలవంతాన నవ్వు తెచ్చిపెట్టుకుని ఒకరోజు షాపింగు, ఒకరోజు క్లబ్ మెంబర్లతో పిక్నిక్కు, ఇంకో రోజు క్లబ్లో పేకాట, మీరు లేకపోతే ఇంట్లో ఒంటిగా ఏం చేయను, ఏం తోస్తుంది అంది. జయంతి ఇంటికి వెళ్తున్నావా? లేదు. కామేష్ ఇక్కడికి వచ్చాడా? లేదు. అమ్మా నాన్న జయంతి ఇంటికి వెళ్ళారా? లేదనుకుంటాను. నేను ఊళ్ళో లేనప్పుడు ఇంట్లో ఉండక ఎందుకు అట్లా తిరిగావు? అమ్మా నాన్న ఇద్దరు పెద్దవాళ్ళు కదా, వాళ్ళని ఇంట్లో వదిలి ఏమీ బాధ్యత లేనట్టు ఎందుకు తిరిగావు? కళ్యాణి మాట్లాడలేదు. త్వరగా డ్రెస్ చేసుకో, వెళ్ళాలి అన్నాడు నరసింహారావు. రాత్రి 10 గంటలైంది డిన్నర్ అయ్యి ఇంటికొచ్చేటప్పటికి. డిన్నర్లో ఎందరెందరో పలకరించారు. వాళ్ళు ఏమడిగారో, తను ఏం జవాబులు చెప్పిందో జ్ఞాపకం లేదు. రెడ్డి తన కోసం కాచుకొని ఉంటాడా? 6:30 తర్వాత చూడొద్దని చెప్పింది తను. అయినా పాపం వసారాలో కూర్చుని వేయి కళ్ళతో చూస్తూ ఉంటాడు. ఎంత వద్దనుకున్నా అతని గురించిన ఆలోచనలు మనస్సులోంచి పోవటం లేదు. రాత్రంతా నిద్రపట్టలేదు. నిద్ర మాత్ర వేసుకున్నా. ఏ అలా ఉంది మొహం అడిగాడు నరసింహారావు పొద్దున్న నిద్ర లేవగానే.
ఏమీ లేదే. మొహం పీక్కుపోయింది. డాక్టర్ని చూడు. సాయంకాలం వెళ్తాను అంది. 10 గంటలప్పుడు టెలిఫోన్ మోగింది. కళ్యాణి పరిగెత్తింది రెడ్డి అయి ఉండాలని. హలో వదినా అడిగాడు కామేష్. మీ అన్నయ్యని పిలవనా? ముందు నీకో విషయం చెప్పాలి, తర్వాత అన్నయ్యని పిలువు. ఏమిటి? రేపొద్దున 11 గంటలకు నువ్వు రిజిస్ట్రార్ ఆఫీస్కి రాగలవా? ఏ రిజిస్ట్రార్ ఆఫీస్కి? కామేష్ నవ్వాడు. పెళ్ళిళ్ళ రిజిస్ట్రార్ ఆఫీస్కి. నేను అమోఘల పెళ్లి చేసుకుంటున్నాం అన్నాడు. మీ అన్నయ్య రానివ్వరు. అన్నయ్యకి చెప్తాను, వీలైతే రా, అన్నయ్యని పిలువు. రిసీవర్ బల్ల మీద పెట్టి భర్తను పిలిచింది. 5 నిమిషాలు తమ్ముడితో మాట్లాడి రుసరుసలాడుతూ పడగ్గదిలోకి వెళ్ళి, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు తెలిసిందా అన్నాడు నరసింహారావు. ఎందుకు కక్ష? పెళ్ళికి వెళ్తే ఏమవుతుంది? మనం వెళ్ళకపోయినంత మాత్రాన పెళ్ళి ఆగదుగా అంది కళ్యాణి. నువ్వు నాకు బోధించాల్సిన అవసరం లేదు, చెప్పిన మాట విని చాలు అని కోర్టుకు వెళ్ళిపోయాడు. అరగంట తర్వాత కామేష్ మళ్ళీ ఫోన్ చేసి ఏమన్నాడు అన్నయ్య అడిగాడు. అరిచారు, నేను వెళ్ళటానికి వీల్లేదన్నారు. మీ అన్నయ్యకి నువ్వు చెప్పుండకపోతే ఆయనకి తెలియకుండా వచ్చేదాన్ని. అన్నయ్యకు తెలియకుండా నువ్వే పని చేయటం నాకు ఇష్టం లేదు, నేను ఎంకరేజ్ చేయను, అన్నయ్యను ఒప్పించడానికి ప్రయత్నించు అని రిసీవర్ పెట్టేశాడు కామేష్. హలో, నేను. ఎందుకు నిన్న రాలేదే? చెప్పానుగా. ఇవాళ వీలుండదు. అయితే ఎప్పుడు? ఏమో, ఎప్పుడు వీలవుతుందో ఎలా చెప్పను. అప్పుడే నీకు విసుగు పుట్టిందా? ఇంత త్వరగా నా మీద ఇష్టం పోయిందా కళ్యాణి? నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. మరేమనుకోను, నువ్వు ఇంట్లోంచి కదలటానికి వీలు లేకుండా పోయిందా? నీ మొగుడు నిన్ను ఇంట్లోంచి కదలద్దన్నాడా? నేను నమ్మను. ప్లీజ్, వేరే కారణం ఉంది. ఏ కారణమైనా 5 నిమిషాల్లో నాకు కనిపించి వెళ్ళటానికి వీల్లేదంటే ఎలా నమ్ముతాను? నిన్న మొన్న అర్ధరాత్రి దాకా నీకోసం వసారాలో కాచు కూర్చున్నాను. ఏమిటో ఆ ఆశ నువ్వు వస్తావని. నీకెలా నచ్చేట్లు చెప్పటం? నాకేం చెప్పొద్దు, ఒకసారి రా, కనిపించి వెళ్ళిపో. ఇంకొక వారం దాకా వీలుండదు. సరే అని ఏం చేస్తాం అని రెడ్డి రిసీవర్ పెట్టేశాడు. అతనికి కోపం వచ్చింది. సరే అంటంలోనే తెలిసింది తనేం చేయగలదు. బయటికి వెళ్తే కామేశం చూడటానికి వెళ్ళానని అరుస్తారు, లేదని చెప్తే ఎక్కడికి వెళ్ళావని అడుగుతాడు. మనిషి మొహం చూస్తూ అబద్ధం చెప్పడం సులభం కాదు. తను గాబరా పడచ్చు, ఆయనకు అనుమానం కలుగుతుంది. కనుక పరిస్థితులు కాస్త సర్దుకునే వరకు తను బయటికి వెళ్ళటం మంచిది కాదు. సాయంకాలం అయింది. డ్రెస్ వేసుకుని వసారాలో కూర్చుంది. వీధిలో వచ్చే పోయే వాళ్ళని చూస్తోంది. 5:30కి నరసింహారావు వచ్చాడు. ఏ ఇక్కడ కూర్చున్నావు? తోచక. అతను వసారాలోనే కూర్చున్నాడు. చేతి గడియారం చూసుకుని ఇంకో అరగంటలో సరిగ్గా 6 గంటలకు క్లయింట్ వస్తాడు అన్నాడు. వంటవాడు కాఫీ తెచ్చి ఇచ్చాడు. నరసింహారావు కాఫీ తాగుతున్నాడు. ఇంతలో గేటు దగ్గర కారు ఆగింది. ఫుల్ సూట్లో ఉన్న 50 ఏళ్ల మనిషి కారు దిగి, నరసింహారావు గారు ఉన్నారా అడిగాడు ఇంగ్లీష్లో. ఎస్, నేనే, రండి.
నేను డాక్టర్ ధైర్యంని అన్నాడు. కళ్యాణి చటుక్కున లేచి రండి అని నరసింహారావు వైపు చూసింది. అతనెవరో నరసింహారావుకు తెలిసినట్లేదు. నేనెవరో మీకు తెలిసినట్లేదు. మీ తమ్ముడు కామేష్ నా కూతుర్ని పెళ్లి చేసుకోబోతున్నాడు చెప్పాడు డాక్టర్ ధైర్యం. నరసింహారావు మండిపడుతూ చూశాడు. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అడిగాడు. రేపొద్దున్న రిజిస్ట్రార్ ఆఫీస్లో పెళ్లి జరుగుతుంది. మీరు, మీ భార్య, మీ తల్లిదండ్రులు రిజిస్ట్రార్ ఆఫీస్కి రావాలని సవినీయంగా ప్రార్థించడానికి వచ్చాను. మీ అమ్మాయికి మీ వాళ్ళల్లో ఎవరూ దొరకలేదా? చిన్నవాణ్ణి వలలో వేసుకుని మా ఎవరికీ ఇష్టం లేని పెళ్లి చేయటం ధర్మమా? నీతైన పనేనా ఇది అన్నాడు నరసింహారావు. మీకు ఇష్టం లేదని మీ తమ్ముడు చెప్పాడు. మీరు చాలా కోపంగా ఉంటారని తెలిసి వచ్చాను. నా ధర్మం నేను నెరవేర్చుకోవాలని మీతో వాదించదలుచుకోలేదు. మీరు దూషించిన జవాబు చెప్పను. మీ తమ్ముడు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేకపోవటానికి మీకు ప్రత్యేకమైన కారణాలు ఉండొచ్చు. మొదట్లో నేను విముఖంగానే ఉన్నాను కొన్ని కారణాల వల్ల. కానీ మన అభ్యంతరాలు వాళ్ళకి అభ్యంతరాలుగా కనిపించలేదు. ప్రేమ అలాంటిది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రాణప్రదంగా ప్రేమించుకుంటున్నారని తెలిసాక నేను ఇక అభ్యంతరం చెప్పడం మంచిది కాదేమో అనుకున్నాను. మనం ఎవరం ఎంత అడ్డుపడ్డా వాళ్ళు లెక్క పెట్టేటట్టు లేరు. కనుక వాళ్ళు సుఖంగా ఉండాలని దీవించడం తప్ప మనం చేయగలిగింది కూడా ఏమీ లేదు. మీ ఉపన్యాసం అయిపోయిందా? డాక్టర్ ధైర్యం చిన్నగా నవ్వి, మీకు ప్రేమంటే ఏమిటో తెలియదనుకుంటాను. అందరినీ ఎదిరించడానికి ధైర్యమే కాక అవతల వాళ్ళ లోపాలను సహించి ప్రేమించే లోతు కూడా ఇస్తుంది ప్రేమ. భగవంతుడు మీకు ఆ శక్తి ఇవ్వనందుకు విచారిస్తున్నాను అని డాక్టర్ ధైర్యం వెళ్ళిపోయాడు. నక్క తెలివైనవాడు బాగా వృద్ధిలోకి వస్తాడని గ్రహించి ఈ ముసలాడే మనవాణ్ణి వలలో పట్టుంటాడు అన్నాడు నరసింహారావు పళ్ళు పటపటా కొరుకుతూ. సరిగ్గా ఆ సమయానికి ఒక కారు ఇంటి ముందు నుంచి వెళ్తోంది నెమ్మదిగా. కళ్యాణి కారు వైపు చూసింది. రెడ్డి ఎందుకొచ్చాడు? ఎందుకంత నెమ్మదిగా వెళ్తున్నాడు? ఎందుకు ఇటు చూస్తున్నాడు? తనను చూసి పలకరింపుగా నవ్వాడు. కారు వెళ్ళిపోయింది. భర్త చూడలేదు. అంతవరకు అదృష్టమే. 5 నిమిషాల తర్వాత అదే కారు నెమ్మదిగా వెనక్కి వస్తోంది. ఏమిటి రెడ్డి ఉద్దేశం? ఎవరో ఓ ఇంటి కోసం వెతుకుతున్నారు, నా కోసం కాదు కదా అన్నాడు నరసింహారావు. ఏమో అని అక్కడికి ఉండలేక లోపలికెళ్ళి హాల్లో నిలబడి కిటికీలోంచి చూసింది కళ్యాణి. తన ఇంటి వైపు చూస్తూ రెడ్డి కారు తోలుకుంటూ వెళ్ళిపోయాడు. కాసేపటి తర్వాత నరసింహారావు క్లయింట్ వచ్చాడు. కళ్యాణి పడక గదిలోకి వెళ్ళిపోయింది. కళ్యాణి, నీకు టెలిఫోన్ కాల్ అని ఆఫీస్ గదిలోంచి నరసింహారావు. హలో హలో, నేను, కంగారు పడకు, మా ఆఫీస్లో లేడీ టైపిస్ట్ చేత ఫోన్ చేయించాను. నీ స్నేహితులు ఎవరో అనుకుని ఉంటాడు నీ భర్త. అది సరే, ఎందుకు ఫోన్ చేశావు? ఎందుకో నాకేం తెలుసు. 24 గంటలు నీ మాటలు వింటూ నీ కళ్ళల్లోకి చూస్తూ కూర్చోవాలనిపిస్తోంది. అందుకే నిన్నొకసారి చూడటానికి నీ ఇంటి ముందు నుంచి 2 సార్లు వెళ్ళాను.
మరీ కుర్రతనం అంది నవ్వుతూ. ప్రేమ అలాంటిది, ఏం చేయను? ఎప్పుడు కనిపిస్తావు? చెప్పానుగా వీల్లేదని. కళ్యాణి, నువ్వు కనిపించకపోతే నేను బతకలేను. నువ్వు రాకపోతే నీ ఇంటి గేటు ముందు తిష్ట వేస్తాను. ఇప్పటికి 2 రోజులైంది నువ్వు కనపడి, ఇక భరించలేను. అబ్బబ్బా, నా వీలుతో నీకు నిమిత్తమే లేదు, నేనేమైతే నీకే అన్నది నెమ్మదిగా. సారీ నిన్ను బాధించుంటే అని రిసీవర్ పెట్టేశాడు. అతని గొంతులో నిరాశ, తపన ఆమె గుండెను తొలిచివేసింది. భర్త వైపు చూసింది. క్లయింట్తో మాట్లాడుతున్నాడు. కళ్యాణి తనను చూడగానే ఏమిటి అని అడిగాడు. నేను ఒక గంట బయటికి వెళ్ళొస్తాను నా స్నేహితురాలింటికి. ఇప్పుడు ఫోన్ చేసిన ఆవిడింటికా? ఆల్ రైట్ అన్నాడు నరసింహారావు. కళ్యాణి గుండె ఉరకలు వేసింది. హ్యాండ్ బ్యాగ్ తీసుకుని షెడ్డు వైపు పరిగెత్తింది. ఇక నేను ఎక్కువసేపు ఉండడానికి వీల్లేదు, కారులో వచ్చాను, కారు ఇంటి ముందుంది, ఎవరైనా చూసి ఆయనకి చెప్తే ప్రమాదం అంది కళ్యాణి. తాళం చెవులు ఇలాతే అన్నాడు రెడ్డి. దేనికి? చెప్తానుగా అని తాళం చెవులు తీసుకుని బయటికి వెళ్ళాడు. కళ్యాణి బాల్కనీలోంచి చూస్తోంది. ఆమె వచ్చిన కారు స్టార్ట్ చేసి 50 గజాలు వెళ్ళి పార్కు గేటు పక్కన ఆపి తాళం వేసి వచ్చాడు. ఇప్పుడు ఎవరు చూసినా ఇబ్బంది లేదు, పార్కులోకి వెళ్ళామనుకుంటారు అంటూ ఆమె రెండు చేతులు పట్టుకుని దగ్గరికి లాక్కొని, కళ్యాణి, ఈ 2 రోజులు నువ్వు కనిపించకపోతే పిచ్చి పట్టినట్టుంది నాకు. ఏది సహించదు, నిద్ర పట్టదు, ఏ పని చేయలేను, ఏది చూసినా నువ్వే జ్ఞాపకం వస్తావు కళ్యాణి. నీ నుంచి నేను ఎడబాటు సహించలేను అన్నాడు. అతని భుజం మీద తలవాల్చింది. నేను మాత్రం ఎలా ఉంటున్నాను అనుకున్నావు? నీకైతే ఒక ఆఫీసు పని ఉంది, పనిలో ఉన్నప్పుడైనా నన్ను మర్చిపోతావు. నాకింట్లో పనేమీ లేదు, బయటెక్కడా పని లేదు. 24 గంటలు నిన్ను గురించి ఆలోచిస్తూ, నిన్నే జ్ఞాపకం చేసుకుంటూ, నీ మాటలే నెమరేసుకుంటూ, అవే అవే మళ్ళీ ఊహించుకుని అనుభవిస్తూ నాకు నీకన్నా ఎక్కువ పిచ్చి పడుతోంది. కానీ ఏం చేయను, మా వాళ్ళని ఎదిరించి నిన్ను అప్పుడు పెళ్లి చేసుకున్నందుకు ఇప్పుడు ఎంత ఏడ్చి ఏం లాభం? అంతే మన కర్మ. రహస్యంగా దొంగచాటుగా కొద్దిసేపు అనుభవించే ఈ ఆనందంతోనే మనం తృప్తి పడాలి. ఎందుకట్లా తృప్తి పడాలి అంటూ ఆమెను ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటూ లోపలికి తీసుకెళ్ళాడు. ఇంతకన్నా ఏం చేయగలం? పక్క మీద పడుకోబెట్టాడు. తల కింద దిళ్ళు సర్దాడు. చెంపలు మునివేళ్లతో నిమిరాడు. ముద్దు పెట్టుకున్నాడు. కళ్యాణి, నీ ఒళ్ళు ఆ ఒంటిని అనుభవించడం అదొక్కటే కాదు నాకు కావాల్సింది. అది కాకపోతే ఇంకేం కావాలి? అది కావాలి, అది చాలా కావాలి. నిన్నెంత తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది. తిన్న కొద్దీ నీ ఒంటి రుచి మరుగుతున్నాను. అది కాదు, నువ్వు పడుకుని నిద్రపోతుంటే నీ కనురెప్పల వెంట్రుకలు నీ చెంపల మీద వేసే నీడలని, బరువుగా శాంతంగా ఎగిరిపడే నీ గుండెల నునుపుని, నీ చేతులని, చేతి వేళ్లని చూస్తూ నీ పక్కనే కూర్చోవాలనిపిస్తోంది. నీకు తలనొప్పి వస్తే నీ తల రాయాలి, నీకు బట్టలు కొనివ్వాలి, నీకు నగలు చేయించాలి, నువ్వు నేను కలిసి సినిమాలకి షికార్లకి వెళ్ళాలి. నీ వల్ల నాకు పిల్లలు కావాలి కళ్యాణి. నీ నుంచి నేను ఇన్ని కోరుతున్నాను. బాగుంది, నేను నీ భార్యగానో ఉంపుడుగత్తెగానో ఉండాలన్నమాట. చాలా బాగుంది కళ. కళ ఎందుకు? భార్యాభర్తల మధ్య అన్యోన్యం లేనప్పుడు, సంసారం సుఖంగా సాగనప్పుడు విడాకులు తీసుకోవచ్చు తెలుసా?
కళ్యాణి పక్కపక్క నవ్వింది. నేను అడ్వకేట్ భార్యని, చిలిపి కళ్ళు, దుబ్బు జట్టు, బిగించిన పెదములు ఉన్న ఒక అందగాడిని ప్రేమించానని, అతన్ని పెళ్లి చేసుకుంటానని భార్య భర్త నుంచి విడాకులు కోరితే ఇవ్వరని తెలీదా? భార్య కోరితే ఇవ్వరు. పరపురుషుడితో తన భార్య స్నేహం చేసిందని భర్త అడిగితే ఇస్తారు. చూడండి, ఆ త్రాష్టుడు నిజంగా ఆ సంసారాన్ని ఎలా దిగజారుస్తున్నాడో. ఇంకొకటి ఏమిటంటే, తప్పు ఈ అమ్మాయి వాళ్ళ ఆయన దగ్గర కూడా ఉంది, ఆ లాయర్ దగ్గర. ఎంతసేపు నేను డబ్బు సంపాదించాలి లాయరు అని అంటమే కానీ ఏమైనా ఒక్కసారైనా భార్యను పట్టించుకున్న సుఖం లేదు, భార్యకి సుఖం లేదు, ఎవరికీ సుఖం లేదు. సో ఇలాంటి కాన్సెప్ట్లో ఫ్యామిలీల్లో ఎప్పుడూ ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ కోరికలని అణుచుకోలేక ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు. అది అర్థం చేసుకునే భర్త జాగ్రత్త పడాలి. కానీ ఈ విచిత్రంగా ఇలా రోజు అలా వెళ్ళటం ఏమిటనేదే చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఆయన ఫోన్ చేయటం, ఏ అమ్మటే ఫోన్ ఎత్తటం ఏమిటో ఆ లాజిక్ నాకు అర్థం కాదు. ఎందుకంటే ఎవరు ఎలా ఉన్నా ఏం చేసినా మనిషిని మార్చుకునే ప్రయత్నం చేయాలి కానీ ఇలా రోడ్లమ్మట తిరగటం అనేది ఎవ్వరికీ మంచిది కాదు. Thank you.